జీవితం ఎన్నో పరీక్షలు పెడుతుంది, కానీ మీ శక్తి, మీ ఆత్మవిశ్వాసం వాటికంటే బలంగా ఉంటే ఏదీ నిన్ను ఓడించలేదు. ప్రతి అడ్డంకి ఒక పాఠం, ప్రతి పతనం ఒక కొత్త ప్రారంభం. ఎక్కడ పడిపోతావో కాదు, ఎక్కడ నుంచి లేస్తావో అదే నిజమైన విజయానికి సూచిక. ఎవరి మాటలను వినకూడదు, మీ హృదయాన్ని విను, అది ఎప్పుడూ నిజం చెప్తుంది. ప్రతి అడుగు నిన్ను నీ లక్ష్యానికి దగ్గర చేస్తుంది. కాబట్టి నువ్వు అనుకున్నది సాధించాలంటే ఒక్కటే చేయాలి, ఆగకుండా ముందుకు సాగాలి. ధైర్యం మీకు పునాది, పట్టుదల నీకు ఆయుధం. నీకు అన్నీ సాధ్యమే, నువ్వు మాత్రమే నీకు అడ్డుగా ఉన్న ఏకైక వ్యక్తి. నువ్వు ముందుకు వెళ్ళి నీ సామర్థ్యాలను విశ్వసిస్తే ఏ అడ్డంకినైనా దాటగలవు. నీ కష్టం, నీ పట్టుదల నిన్ను ఎప్పటికీ వమ్ము చేయవు. జీవితం ఎప్పుడూ సవాళ్లతో నిండి ఉంటుంది, కాని అవి నీ లోపల ఉన్న బలాన్ని వెలికితీయడానికి వచ్చిన అవకాశాలు మాత్రమే. నువ్వు ఎదుర్కొనే ప్రతి అడ్డంకి నిన్ను మరింత దృఢంగా, సమర్థవంతంగా మారుస్తుంది. కాబట్టి భయపడకుండా ధైర్యంగా నీ లక్ష్యాల కోసం కదలిపో. నువ్వు నమ్మితే ప్రపంచం నీకోసం మారుతుంది. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత పెద్దగా కనిపించినా నీలో ఉన్న బలం వాటికన్నా పెద్దది. ప్రతి పతనం నీ విజయానికి దగ్గర చేసే మరో అడుగు మాత్రమే. వెనుకకు చూసి ఎప్పుడూ మానేయవద్దు, ముందుకు చూసి ప్రయత్నించు. కష్టాలు ఎప్పటికీ నిలవవు, కానీ నీ పట్టుదల, నీ ధైర్యం ఎప్పటికీ నిలుస్తాయి. నువ్వు నిన్ను నువ్వు నమ్మితే ఏదీ అసాధ్యం కాదు. ప్రతిరోజూ నువ్వు ఇంకా బలంగా, తెలివిగా మారుతున్నావు. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ముందుకు సాగాలి. విజయానికి ఆఖరి అడుగు నీ నమ్మకం, మీ కృషి.